నమః. వృషభ రాశి వారికి జనవరి ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. వెంటనే తెలుసుకోవాల్సిన విషయం. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారి యొక్క స్వభావాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు ఎంతో మెతక స్వభావం కలిగి ఉంటారు. అలానే ప్రకృతి ప్రేమికులుగా కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ మీద, డబ్బు మీద, సౌందర్యం పైన వీరికి ఎక్కువగా ఆసక్తి అయితే చూపిస్తారు. అలానే నలుగురిలో ఉన్నప్పుడు తమ గొప్పలు చెప్పుకోవాలని, తన పేరు ప్రఖ్యాతుల గురించి ఎక్కువగా బయట మాట్లాడాలని ఈ రాశివారు ఆరాటపడుతూ ఉంటారు. అయితే ఎప్పుడు తన గొప్పలు చెప్పుకుంటారు కానీ ఇతరులతో తమను పోల్చి అంటే ఇతరులు కించపరచడం కానీ లేకపోతే ఒకరిని తక్కువ చేసి మాట్లాడడం ఇటువంటివేమీ కూడా ఈ రాశి వారికి నచ్చదు. బంధాలకి బంధుత్వాలకి చాలా విలువిస్తారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఎవరితోని కూడా వివాదాలు పెట్టుకోవడం కానీ బంధుత్వాన్ని తెంచుకోవడానికి కానీ ఇష్టపడరు. వృషభ రాశి వారు మొహమాటస్తులుగా ఉంటారు. కొన్ని సందర్భాల్లో తాము చేయలేనటువంటి పనులు కూడా ఇతరులు అడిగారని చేస్తూ ఉంటారు. డబ్బు సహాయంలో కానీ లేకపోతే ఇతర పనుల్లో కానీ ఈ విధంగా వీరు మొహమాటానికి పోవడం వల్ల వీరు ఎన్నోసార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కొని ఉంటారు. అలానే ఈ రాశి వారికి ఉన్నటువంటి మెతక స్వభావం కారణంగా అందరినీ కూడా ఆకర్షిస్తారు. అంటే ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడటం వల్ల చిన్నపిల్లలు కానీ లేకపోతే యువతి యువకులు కానీ వీరికి ఎక్కువగా ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎవరైనా తమపై ఆధిపత్యాన్ని చెలాయించడం కానీ తమల్ని కంట్రోల్ చేస్తున్నట్టు ఆజ్ఞలు ఇవ్వడం కానీ చేస్తే అస్సలు నచ్చదు. ఒకరి కింద ఉండడానికి మాత్రం ఇష్టపడరు. క్రియేటివిటీ అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడు కూడా తనంటూ ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటారు. ఎవరైనా ఏదైనా చేస్తే దాన్ని ఫాలో అవ్వడం కాకుండా దానిలో కొత్తదనాన్ని ప్రవేశపెట్టాలని అనుకుంటారు. అయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా బాగా కలిసి రాబోతుంది. విద్యార్థులు అనుకున్నటువంటి ప్రదేశాల్లో మీరు ఎంట్రన్స్ రాసి ఖచ్చితంగా అక్కడ సీట్లు అయితే సంపాదించుకుంటారు. అలానే కోరుకున్న కోర్సుల్లో కూడా మీరు విద్యను కొనసాగిస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి రాబోతున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు చిన్ననాటి నుండి కూడా కళల్లో కూడా ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే నిరుద్యోగస్తులకు శుభవార్త అయితే ఖచ్చితంగా రాసిపెట్టి ఉంది. మీరు అనుకున్నటువంటి ఉద్యోగాలు అనేవి దక్కించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగం రావడం వల్ల సమాజంలోని కుటుంబంలోని మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు.
ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులు ఉన్నారో వారు ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి మాట్లాడటం వల్ల ఏదో తెలియని ఆనందం, చివరికి సాధించామనే ఒక పట్టుదల అయితే మీలో కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రయాణాల సమయంలో వాహన ప్రమాదాలు జరగటం కానీ, లేకపోతే మీరు వెళ్ళినటువంటి పని అనేది అవ్వకపోవడం, ఇలా ప్రయాణాలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. జనవరి ఒకటి, రెండు, మూడు, నాలుగు ఈ నాలుగు తేదీల్లో అయితే బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో ఒక శక్తి అయితే దాగి ఉంది. అది ఎవరో కాదండి, శక్తి అంటే సాక్షాత్తు మనం అమ్మవారి స్వరూపంగా చెప్పుకుంటాం. మీ ఇంటి దేవత కానీ లేదా మీరు ఎంతగానో ఆరాధించే లక్ష్మీ అమ్మవారు, దుర్గామాత ఎవరైతే ఉన్నారో వారు మీ ఇంట్లో ఈ నాలుగు రోజుల్లో కూడా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా అయ్యే విధంగా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. అంటే ఈ నాలుగు రోజుల్లో కూడా మీరు ముఖ్యమైన పనులు ప్రారంభించడం కానీ లేకపోతే వారిని పూజించడం ద్వారా మీరు అనుకున్నటువంటి కోరికలు అయితే చేస్తారు. ఈ నాలుగు రోజులు మీరు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పినటువంటి పనులు అయితే చేయండి. ప్రతిరోజు కూడా ఇంటిని శుభ్రపరచుకోండి. అలానే స్నానం చేసి మడత బట్టలు అనేవి ధరించి ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఎందుకంటే ఆవు నెయ్యి దీపారాధన అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది. ఆ దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధనలో చిన్న గవ్వను కూడా వెయ్యండి. ఈ విధంగా వెయ్యటం వల్ల ధనం అనేది పెరుగుతుంది. ఇలా నాలుగు రోజులు ఉంచిన తర్వాత ఆ గవ్వ ఏదైతే ఉందో దాన్ని తీసి కడిగేసి మీరు డబ్బు దాచుకునే వ్యాపార ప్రదేశాలు అంటే లాకర్లో కానీ లేకపోతే వ్యాపారంలో డబ్బు పెట్టుకునే ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో గవ్వను వేసుకోవడం వల్ల ధనాకర్షణ శక్తి అనేది పెరగటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సిరి సంపదలకైతే ఎలాంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. ఈ ఒక్క పని మాత్రం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. అలానే కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా వృషభ రాశి వారు అనుకున్నటువంటి మార్పులు అయితే సాధిస్తారు. అంటే కుటుంబంలో ఏవైనా వివాదాలు ఉంటే వారందరినీ కలపడానికి చేసే ప్రయత్నాలు అనుకూలించడం, కుటుంబ పరంగా అందరినీ కూడా ఒక చోటకి చేర్చడం, ఎంతో కాలంగా చెయ్యలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని తలపెట్టడం, ఇలాంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పట్టడం, అలానే సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకూలత అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు కూడా వినబోతున్నారు. దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించకపోవడం వల్ల మనస్పర్ధలు వస్తాయి. జీవిత భాగస్వామికి మీరంటే ఎంతగానో ఇష్టం ఉంటుంది, కానీ వారితో సమయాన్ని కేటాయించకపోవడం, సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడి అవే పెద్ద వివాదాలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వివాహ ప్రయత్నాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి.
వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చినటువంటి లాభాలతో మీకు తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆహార పదార్థాలకు సంబంధించి కానీ లేదా వస్త్రాలకు సంబంధించి, చెక్కకు సంబంధించి చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఇంకొక చిన్న పని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇష్టదైవం దగ్గరికి వెళ్ళి మీరు మనసులో ఒక కోరిక కోరుకొని ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజు ఇష్టదైవం ముందు దీపారాధన కనుక చేసుకున్నట్లయితే దేవాలయానికి వెళ్ళే అవకాశం ఉన్నవారు దేవాలయానికి వెళ్ళడం, ఒకవేళ అవకాశం లేని వారు ఇంట్లోనే ఇష్టదైవం యొక్క పటం ఏదైతే ఉంటుందో దాని ముందు మీరు ఒక కోరిక కోరుకొని దీపారాధన చేయండి. ఖచ్చితంగా ఆ కోరిక కూడా త్వరలోనే తీరుతుందని చెప్పుకోవచ్చు. అలానే దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. వృషభ రాశికి సంబంధించిన వారిని ఎవరైతే వ్యక్తులు వదిలేసి వెళ్ళిపోయారో స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ వారు మరలా తిరిగి రావటం, వారు చేసినటువంటి తప్పు మీ దగ్గర ఒప్పుకోవటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు సంతాన విషయంలో కూడా చాలా ఆనందంగా ఉంటారు. సంతానం కారణంగా సమాజంలో పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటారు. స్థిరాస్తులు కొనుగోలుకు చేసే ప్రయత్నాలు అనుకూలించబోతున్నాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.